అందరికీ నమస్కారం. మకర రాశిలో జన్మించిన వారికి ఏ రాశుల వ్యక్తులతో మంచి అనుకూలత ఏర్పడుతుంది మరియు ఏ రాశుల వ్యక్తులతో సంబంధాలు కొంత ప్రతికూలంగా ఉంటుంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారి జాతకరీత్యా వీరిలో ప్రేమ స్వభావం ప్రబలమైనదిగా ఉంటుంది. తమకు నచ్చిన గుణాలు కలిగిన వారు తారసపడితే వెంటనే వారికి ఆకర్షితులవుతారు. మకర రాశి వారు తమ భావాలను మాటలతో వ్యక్తీకరించడంలో ఉత్తమంగా లేకపోయినా వారు తమ చర్యలతో దాన్ని సరిచేస్తారు. మకర రాశి వ్యక్తులు తమ ప్రియమైన వారి కోసం మాటల కన్నా చేతల ద్వారా ఆప్యాయతను ప్రదర్శించడానికి, ఆలోచనాత్మకంగా బహుమతులు ఇవ్వడానికి ప్రాధాన్యత ఇస్తారు. అనుకూల దాంపత్యంతో మకర రాశి వారు తమ వైవాహిక జీవితాన్ని సాగిస్తారు. తమ భాగస్వాముల విషయంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా సర్దుకుపోతారు. అయితే కొన్నిసార్లు ఇతరుల విషయానికి సంబంధించి చిన్న చిన్న వివాదాలు చెలరేగుతాయి. మకర రాశి వారు ప్రేమను సీరియస్గా తీసుకుంటారు. అలాగే ప్రేమ విషయాల్లో తొందరపడకుండా సహజంగా అనుబంధాలు అభివృద్ధి చెందడానికి ఇష్టపడతారు. మకర రాశి వ్యక్తులు తమ ప్రియమైన వారి పట్ల చాలా విశ్వాసంగా, విధేయంగా ఉంటారు. సాధారణంగా మకర రాశి వ్యక్తుల కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. మకర రాశి వారి కుటుంబ జీవితం సాధారణంగా అద్భుతంగా ఉంటుంది. మకర రాశి వ్యక్తులు తమ భాగస్వాముల పట్ల చాలా ఆప్యాయత, అనురాగాలు చూపకపోయినా తమ భాగస్వాముల ఆర్థిక భద్రతపై ఎక్కువ దృష్టి పెట్టి తమ భాగస్వాములు ఆర్థికంగా సురక్షితంగా ఉండేలా చూసుకుంటారు. మకర రాశి వ్యక్తులు తమ వివాహ బంధానికి బాగా కట్టుబడి ఉంటారు. నిరంతరం తమ భాగస్వామితో మంచి అనుబంధాన్ని కలిగి ఉండటానికి కృషి చేస్తారు. తమ భావాలను కాపాడుకోవడానికి, తమ ప్రేమ చిరస్థాయిగా నిలిచేందుకు ఇదే మార్గం అని మకర రాశి వ్యక్తులు గట్టిగా విశ్వసిస్తారు. మకర రాశి వ్యక్తులు ప్రేమ సంబంధాలలో కొంచెం సాంప్రదాయంగా మరియు జాగ్రత్తగా ఉంటారు. అలాగే పరిస్థితిని అంచనా వేయడానికి తగిన సమయాన్ని వెచ్చిస్తారు. మకర రాశి వ్యక్తులకు ప్రేమ పట్ల సహజంగా అనేక భయాలు ఉంటుంది. కానీ మకర రాశి వ్యక్తులు సరైన భాగస్వామిని కనుగొన్నప్పుడు పూర్తి అంకిత భావంతో ప్రేమలో ఉంటారు.
మకర రాశి వారికి అనుబంధాలలో స్పష్టమైన ప్రాధాన్యతలు ఉంటాయి. వారు విజయవంతమైన అనుబంధాల పట్ల పూర్తి గౌరవాన్ని కలిగి ఉండి తమ ప్రియమైన వారి జీవితంలో ఉత్సాహం మరియు అభిరుచిని తీసుకువస్తారు. మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్ద ఇబ్బందులు ఉండవు. స్నేహితులుగా మకర రాశి వారు చాలా విధేయులుగా ఉంటారు మరియు నిజాయితీపరులు. స్నేహితులకు సహాయం అవసరమైనప్పుడు మకర రాశి వ్యక్తులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు మకర రాశి వారు ఇతర రాశుల వారితో ఎలాగ కలిసిపోతారో తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర రాశి వ్యక్తులు సింహరాశి మరియు ధనసు రాశి వారితో మంచి అనుబంధాలను ఏర్పరచుకోవడం కొంచెం కష్టం కావచ్చు. కానీ మకర రాశి వారు వృషభ రాశి, కర్కాటక రాశి, కన్య, వృశ్చిక రాశి మరియు ఇతర మకర రాశులతో బాగా సరిపోతారు. అలాగే మేషం, మిథునం, తుల మరియు కుంభరాశులతో కూడా బాగా కలిసిపోతారు. క్లుప్తంగా చెప్పాలంటే మకర రాశి వారు జాగ్రత్తగా ప్రేమలో నిబద్ధత కలిగి ఉంటారు మరియు వారు అనేక విభిన్న రాశిచక్ర గుర్తులతో బాగా కనెక్ట్ అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.